దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథము నుండి హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని చదువుకుందాం. ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగను విభజించునంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది. దేవుని వాక్యం ఒక ఖడ్గము వలె మన హృదయంలోనికి దూసుకు వెళ్ళి మన తలంపులను ఉద్దేశాలను మనకు బయలుపరుస్తుంది. క్రొత్త నిబంధనలో హృదయం యొక్క తలంపులను ఉద్దేశములు అత్యంత ప్రధానమైనవి. అయితే పాత నిబంధనలో పరిశుద్ధాత్ముడు ఇశ్రాయేలులలో నివసించినందున చెడు తలంపులు ఉద్దేశములు అంత తీవ్రముగా పరిగణింపబడి ఉండేవి కావు. చెడు తలంపులు లేక ఉద్దేశములను కలిగి ఉన్నందుకు ధర్మశాస్త్రం ఒక వ్యక్తిని బయట పెట్టలేకపోయింది. అంతేకాదు, శిక్షింపలేకపోయింది. ఒక వ్యక్తి బాహ్యముగా చేయవలసిన వాటినన్నిటినీ చేసినంత కాలము ధర్మశాస్త్రము అతన్ని మెచ్చుకునేది. కానీ క్రొత్త నిబంధనలో అలా కాదు. ఒక వ్యక్తి ధర్మశాస్త్రం క్రింద ఉన్నప్పుడు ఒక వైద్యుడు ఒక వ్యక్తిని బయట మాత్రమే పరీక్షిస్తున్నట్లుగా దేవుని వాక్యం అతనిని మాత్రమే పరీక్షించేది. కానీ క్రొత్త నిబంధన క్రింద దేవుని వాక్యము ఒక ఎక్స్రే వలె హృదయంలోనికి చొచ్చుకొని పోతుంది. దేవుడు మన తలంపులు, దేశములు వంటి వాటి యందు ఎక్కువ ఆసక్తి కలిగి ఉన్నాడు. బయటకు ఆరోగ్యముగా కనిపించే అనేకులు లోపల ఏ విధంగా క్యాన్సర్ వంటి తీవ్రమైన రోగములు కలిగి ఉండవచ్చునో అలాగే అంతా బాగానే కనబడి లోపల గొప్ప దుష్టత్వము ఉండవచ్చును. గనుక నీవు ఈ దినమున దేవుని వాక్యమును చదివి నీ జీవితంలో ఉన్న బాహ్య సంబంధమైన పాపములను బట్టి మాత్రమే ఒప్పింపబడి ఉంటే దేవుడు నీతో చెప్పాలనుకున్న వాటన్నిటినీ నీవు వినలేదని గనుక ఈ ప్రశ్నతో నిన్ను నీవు ఎల్లప్పుడూ పరీక్షించుకో.
అర్థమవుతుంది.
నా హృదయంలోని తలంపులను మరియు ఉద్దేశములను దేవుని వాక్యం నాకు బయలుపరిచిందా? ఇక్కడ మనసు కంటే హృదయానికి ప్రాముఖ్యము ఇవ్వబడినట్లు గమనించండి. దేవుని వాక్యము అభిషేకముతో ప్రకటింపబడినప్పుడు వాక్యము నీ మనస్సు ద్వారా నీ అంతరంగ తలంపులను మరియు ఉద్దేశములను బయలుపరుస్తుంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పద్నాలుగు అధ్యాయం ఇరవై ఐదవ వచనంలో అభిషేకముతో ప్రకటింపబడిన వాక్యము యొక్క ఫలితాన్ని గురించి చదవగలం. ప్రజల యొక్క హృదయ తలంపులు బయలుపరచబడినప్పుడు వారు సాగిలపడి దేవుడు ఆ కూడికలో ఉన్నాడని ఒప్పుకోవాలి. నీవు ఒక భక్తిపరునితో మాట్లాడినప్పుడు, ఆయన నీతో అభిషేకంతో కూడిన ప్రవచనాత్మక మాటను మాట్లాడినప్పుడు,
దేవుడు నీతో స్పష్టంగా మాట్లాడుతున్నాడని గుర్తెరగాలి.
నా ప్రియ సహోదర సహోదరి, దేవుని వాక్యము రెండంచులు గల పదునైన ఖడ్గం వంటిది. కాబట్టి అభిషేకింపబడిన వాక్యము హృదయములలోని తలంపులను ఆలోచనలను బయలుపరుస్తుంది. నీవు ప్రభువును సేవించాలనుకుంటే నీ హృదయంలోనూ నీ నోటిలోనూ ఉన్న ఖడ్గము పదునుగా ఉండేటట్లు చూసుకో.
అనగా దేవుని వాక్యము
ప్రజలకు అంగీకారముగా ఉండేటట్లు దేవుని వాక్యమును మెత్తని దానిగా చేసి ఆ ఖడ్గమును పదును లేని దానిగా చేయకు. అది ప్రజలకు మంచి చేయదు, ఎందుకంటే అది లోనికి చొచ్చుకొని పోదు. ఒక పదును లేని కత్తితో మాంసమును కోయడానికి ఎప్పుడైనా ప్రయత్నించావా? నువ్వెంత కోసినా మాంసం అలాగే ఉంటుంది కదా.
అదేవిధంగా ఒక సేవకుడు బలము లేని వాక్యమును, అనగా పదును లేని వాక్యమును పట్టుకుని ఎంత ఖండించినా అవతల వ్యక్తి హృదయములో ఆ కఠినత్వం పోదు, నరకబడదు, మెత్తన చేయబడదు అని గుర్తించాలి.
దేవుని వాక్యం రెండంచులు గల ఖడ్గం. అది తన సొంత హృదయమును కోసి తన తలంపులను, ఉద్దేశాలను బయలుపరచుటకు ఒక బోధకుడు మొదట దానిని అనుమతించాలి. అప్పుడు మాత్రమే ఇతరుల హృదయాలను కోయడానికి అతడు దానిని వాడగలడు. దేవుని వాక్యం మొట్టమొదటిగా నీ హృదయంలోనికి చొచ్చుకొని పోని ఎడల దానిని ప్రకటింపకూడదు. అనేక మంది బోధకులు దేవుని వాక్యముతో తమ్మును తాము తీర్పు తీర్చుకొనరు. వారు ఇతరులకు మాత్రమే తీర్పు తీరుస్తారు. నా ప్రియ సహోదర సహోదరి, దేవుని వాక్యం మనలోనికి చొచ్చుకొని పోయి మన ఉద్దేశములను కూడా శోధించును. మనం ఎల్లప్పుడూ దేవుని వాక్యంలో ఉన్న ఆత్మ స్వరమును వినుచూ ఉంటే మనము చివరకు పూర్తిగా స్వచ్ఛమైన హృదయాన్ని కలిగి ఉంటాం. హల్లెలూయా. ఎందుకంటే మన హృదయపు తలంపులు, ఉద్దేశాలు మనకు తెలియజేయబడుతూ ఉంటాయి. వాటి నుండి మనల్ని మనం భద్రపరుచుకోవచ్చు. ప్రతి విశ్వాసి ప్రతి దినము దేవుని వాక్యం చేత ఖండింపబడి జీవిస్తే, ఏ విధంగా అరణ్యంలో ఉన్న ఇశ్రాయేలు అనుదినము మన్నాను పొందుకున్నారో మనము కూడా దేవుని నుండి అభిషేకమున్న దేవుని వాక్యను పొందుకోగలుగుతాం. హల్లెలూయా. నా ప్రియ సహోదర సహోదరి, బలమైన దేవుని వాక్యమును నీ జీవితాన్ని, నీ పాపాన్ని, నీ పరిస్థితులను ఖండిస్తూ దేవుని వాక్యానికి కట్టబడినట్లుగా బలమైన సాధనముగా నిన్ను తీర్చునుగాక. దేవుని వాక్యం నీ హృదయముకు తలంపులను, ఆలోచనలను శోధించునుగాక, సరిచేయునుగాక. ఆమెన్.